ఇనుము శరీరంలోని రక్తానికి ఎర్ర రంగునిచ్చే హిమోగ్లోబిన్ తయారు కావడానికి ఇనుము అవసరం. ఊపిరితిత్తుల నుండి శరీరంలోని వివిధ అవయవాలకు, కణాలకు ప్రాణవాయువును సరఫరా చేయడానికి హిమోగ్లోబిన్ అవసరం. చాలా వరకు శరీరము ఇనుమును పునర్వినియోగించుకుంటూ ఉంటుంది. శరీరంలో ఉండే కొంత ఇనుము కాలేయము, ప్లీహములలో అంటే స్ప్లీన్లో నిల్వ ఉంటుంది. శరీరమును క్రమబద్ధీకరించే ప్రక్రియలో భాగంగా డ్యుయోడినం, జుజునం పైభాగము లేదా చిన్న ప్రేవునందు శోషణమవుతుంది. ఇనుము లోపం ఏర్పడినప్పుడు శరీరం ఎక్కువ ఇనుమును శోషణం చేస్తుంది. అయినప్పటికీ ఇనుమును తక్కువ మోతాదులో తీసుకున్న వ్యక్తికి రక్తహీనత ఏర్పడుతుంది. మనం రోజు తీసుకునే తృణధాన్యాలలో 2 నుండి 5%, చేపలు, మాంసం లాంటి పదార్థాల నుంచి 10 నుండి 20% ఇనుము శరీరానికి అందుతుంది. దీనికి కారణం తృణధాన్యాలలో ఇమిడి ఉండే ఫైటేట్లు, పీచు పదార్థాలు, పోలిఫినాల్స్, కాల్షియం, ఫాస్ఫరస్లో గల ఆక్సాలిక్ ఆమ్లం మొదలైనవి. స్త్రీ పురుష భేదాన్ని బట్టి, శరీర ధార్మిక స్థితిని బట్టి ఆయా వ్యక్తులకు 1 నుండి 3 మిల్లీగ్రాముల ఇనుము మాత్రమే అవసరమవుతుంది. కానీ శరీర శోషణ పరిమితంగా ఉండడం వలన 10 నుండి 25 పాళ్ళు ఎక్కువ ఇనుము తీసుకోవాల్సి వస్తుంది. అంటే మినిమం 10 మిల్లీగ్రామ్స్ నుంచి మ్యాక్సిమం 75 మిల్లీగ్రామ్స్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇనుము శోషణను ఎక్కువ చేయడానికి విటమిన్ సి, ఆస్కార్బిక్ ఆమ్లం అంటారు దీన్ని, అలాగే లాక్టిక్ ఆమ్లం, సిట్రిక్ ఆమ్లం, టార్టారిక్ ఆమ్లం మరియు ఆల్కహాల్ కూడా దోహదపడతాయట. అందుకని చెప్పి ఆల్కహాల్ తీసుకోకూడదండి.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.